హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి టమాటా పన్నీర్ కూర చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. నచ్చితే కనుక మీరు ఒకసారి ట్రై చేయండి. పన్నీర్ ముక్కలు వేయించుకోవడానికి కొంచెం అయితే ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి పన్నీర్ ముక్కలు అయితే వేయించుకుందాము. టమాటా అయితే మిక్సీ పట్టాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు పన్నీర్ ముక్కలు అయితే వేసుకుందాము. చూడండి, పన్నీర్ ముక్కలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం తీసుకుందాము. కొంచెం అలా వేయించాను, పచ్చివాసన లేకుండా, అంతే. ఇదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ వేసి పోపు అయితే వేసుకుందాము. టమాటా కొంచెం ఎక్కువనే వేస్తున్నాను ఆయిల్ అయితే. ఇందులో పోపు కింద పోపు గింజలే కాకుండా కొంచెం షాజీరా, రెండు లవంగాలు, కొంచెం చెక్క, రెండు బగారాకులు అయితే వేస్తున్నాను. కొంచెం ఆవాలు, జీలకర్ర వేసాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే ఇంకొంచెం వేగాలి. వేగిన తర్వాత అల్లం పసుపు అయితే వేసుకుందాము. చూడండి, ఉల్లిపాయ ముక్క అయితే పూర్తిగా వేగిపోయింది. ఇప్పుడు కొంచెం అల్లం వేస్తాను. కొంచెం అల్లం, కొంచెం పసుపు. ఇప్పుడు టమాటా పేస్ట్ అయితే వేసుకుందాము. టమాటా పేస్ట్కి బదులు టమాటా కూడా వేసుకోవచ్చు, కానీ పిల్లలు అయితే ఇలా ఇష్టపడతారని నేనైతే టమాటా పేస్ట్ అయితే పట్టాను. ఇది ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాము.
టమాటా అయితే ఇంకా కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత ఉప్పు కారం అయితే వేసుకుందాము. కొంచెం ఉప్పు అయితే వేసుకుందాము. టమాటా ఎంత తీసుకున్నానో చెప్పలేదు కదా, హాఫ్ కేజీ తీసుకున్నాను టమాటా అయితే. రెండున్నర స్పూన్లు అయితే వేసాను ఉప్పు. కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, మళ్ళీ కొంచెం గరం మసాలా కూడా వేస్తాం కాబట్టి కారం కొంచెం తక్కువనే వేసుకుందాము. టమాటా అయితే పూర్తిగా ఉడికిపోయింది. ఉప్పు వేసాను కదా, కారం కూడా వేసుకుందాము. ఉప్పు కారం ఉడికిన తర్వాత పన్నీర్ ముక్కలు అయితే వేసుకుందాము. మూడు స్పూన్లు అయితే వేసాను. ఉప్పు కారం అయితే ఉడికిపోయింది. పన్నీర్ ముక్కలు అయితే వేసుకుందాము. ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఎక్కువసేపు అయితే ఉడకకూడదు. నేను ఇప్పుడు ఇందులోనే కొంచెం కస్తూరి మేతి, కొంచెం కొత్తిమీర అయితే వేస్తాను. కొంచెం కస్తూరి మేతి, కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా కూడా వేస్తాను. చూడండి, టమాటా పన్నీర్ కూర అయితే పూర్తిగా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.